Hello guys, everyone, welcome to Goa. మన ఏపీ అన్నలు కానీ, తెలంగాణ అన్నలు కానీ, ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. జస్ట్ మన దగ్గర 4500 రూపాయలనే గోవా trip full complete package ఉంది. తీసుకునే 4500 రూపాయలు ఒక్కరికి ముందుగా మీకు ఉండడానికి 3 nights 4 days AC room, near by beach. అదే రోజు మీరు ఒకవేళ బ్యాచులర్ అయితే ఆ రోజు night Russian pub party, unlimited drink. అదే 4500 రూపాయలు సెకండ్ డే వచ్చేసి boat party with water sports. అదే 4500 రూపాయలు థర్డ్ డే వచ్చేసి నార్త్ గోవా టూర్ లేదా సౌత్ గోవా టూర్. అన్నిటికీ పికప్ డ్రాప్ నాదే ఉంది. కేవలం లో బడ్జెట్ గోవా టూర్ ప్యాకేజ్ కాక 9963556108. North Goa Calangute beach, Tilak Tours and Travels. Don't miss it, everyone. లో బడ్జెట్ లో గోవా టూర్ కంప్లీట్ చేసుకొని పోయే వాళ్ళకి మంచి అవకాశం తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరికి welcome. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎందుకంటే చిన్న కానీ పెద్ద కానీ ఎక్కడెక్కడ నుంచి వస్తారు మీకేం తెలియదు. తప్పకుండా దగ్గర ఉండి ప్రతి ఒక్కటి గైడ్ మీకు రూమ్ కాడ నుంచి వాటర్ స్పోర్ట్స్, మంచి చెడు అంతా చూసి పంపిస్తాను. Everyone, welcome to Goa. Bye bye guys, bye.